నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడజిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా రెండవసారి నియమితులైన జ్యోతుల నవీన్ మళ్లీ అవకాశం కల్పించిన చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపిన నవీన్. జగ్గంపేటలో ప్రత్యేక పూజలు నిర్వహించి సంబరాలు జరుపుకున్న అభిమానులు. జిల్లా విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 20 వరకు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు. కలెక్టర్ కార్యాలయంలో ఉద్యోగులు, విద్యార్థులతో ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో జిల్లా సహకార కార్యాలయం వద్ద ధర్నా. జీవో 36 అమలు చేయాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడజిల్లా టీడీపీ అధ్యక్షుడిగా జ్యోతుల నవీన్ రెండవసారి నియమితులయ్యారు. దీంతో నవీన్ సొంత నియోజకవర్గం జగ్గంపేటలో సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా అభిమానులు మందుగుండు సామాగ్రితో జై జై నినాదాలతో ఆ ప్రాంతమంతా హోరెక్కించారు. తెలుగుదేశం పార్టీ జగ్గంపేట నియోజకవర్గ నాయకులందరూ విచ్చేసి ఆయనను పూలమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జ్యోతుల నవీన్ మాట్లాడుతూ అధిష్టానం నుంచి మళ్లీ తనకు రెండోసారి జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా అవకాశం కల్పించిన టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కి, జిల్లా టీడీపీ నాయకులందరికీ, నా దైవం నా తండ్రి జ్యోతుల నెహ్రూకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని, పార్టీని మరింత బలోపేతం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం జెండా రెపరెపలాడే విధంగా పనిచేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అడపా భరత్, ఎస్వీఎస్ అప్పలరాజు, జీనుమణిబాబు, తోట రవి, వీరంరెడ్డి కాశీబాబు, కొత్త కొండబాబు, పాండంకి రాంబాబు, పైడిపల సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
నువ్వేరా.
జ్యోతుల నవీన్ నాయకత్వం, జ్యోతుల నవీన్ నాయకత్వం, జ్యోతుల నవీన్ నాయకత్వం,
జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్,
నాయకత్వం, నాయకత్వం, జ్యోతుల నవీన్ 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 నాయకత్వం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జ్యోతుల నవీన్ నాయకత్వం, జ్యోతుల నవీన్ నాయకత్వం, జ్యోతుల నవీన్ నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జ్యోతుల నవీన్, జ్యోతుల నవీన్. జిల్లా టైగర్
జ్యోతుల నవీన్ కుమార్ గారి నాయకత్వం,
జిల్లా టైగర్ జ్యోతుల నవీన్, జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఒకసారి చూడండి.